పండు, పండు. ముల్చపత్త వాళ్ళకి అయిపోయి మరి. అక్కడ చెప్పండి.
ఉప్పు కారం అక్కడ ఉంటుంది, కలిపేద్దాం. బాబాయ్, ఒక్క బొంగు ఎక్కడన్నా ఉంటుంది, సంపాదిస్తారు. ఇక్కడ ఎక్కడన్నా ఉంటాయా? కాదర్ గారు, మరి ఏం చేద్దాం?
ఒకటి తీసి, ఒకటి తీపిస్తాను, నువ్వు చెప్తే.
బొంగు ఉంటే ఇప్పుడు చెప్పి, ఇప్పుడు కారం, ఉప్పు కారం నేనే కలిపేస్తాను.
అదే వాళ్ళు అడుగు, బొంగు పట్టురమ్మను.
ఎప్పుడు తినలేదండి, అందుకనే.
అదే మరి, వాళ్ళు చెప్పండి, నాకేం తెలుసు.
అన్న, ఏమైనా ఉంటుందంటావా? బొంగు, బొంగు.
దొరుకుతాయి.
అన్న, ఒక దాంట్లో ఒక ఇంత సరిపోద్దా?
చిన్నవి ఉంటాయి కర్రలు.
చిన్నయా? పెద్ద ఉందా? అన్న, ఒకసారి వస్తావా నువ్వు నాతో? ఒక బొంగు కడ నరుక్కొద్దాం. అంటే ఎప్పుడు తినలేదు, టేస్ట్ ఎలా ఉంటుందా?